ఆంధ్ర రాష్ట్రంలో అలాగే భారతదేశంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు చాలా తీవ్రమైనటువంటి సమస్యలు. ప్రకృతి కరుణించట్లేదు, ప్రభుత్వాలు కరుణించట్లేదు. అనేక రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి భారత రైతాంగాన్ని, ఆంధ్రప్రదేశ్ రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వాలకు ఉంది. పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కింటా వరిధాన్యం అమ్మితే 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. ఆ విధమైనటువంటి బోనస్ ఇవ్వాలని, అలాగే కేరళ తరహా రుణ విమోచన చట్టం అమలు జరపాలని, రైతులకి సబ్సిడీ పైన ఎరువులు, పురుగు మందులు, అన్ని విత్తనాలు, నాణ్యమైనటువంటి విత్తనాలు అందించాలని కోరుతూ ఈ పెద్ద ఎత్తున జరిగే ఉద్యమంలో భవిష్యత్తులో కూడా రైతాంగ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతామని కోరుతూ సెలవు.
సోదరులారా, ఈరోజు
రమేష్ గారు, రమేష్ గారు ముందుకు రండి, ముందుకు రండి.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతాంగ సమస్యల పరిష్కారము చేయాలని చెప్పేసి రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ అట్లాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలని తీసుకోవడం జరిగింది. కేంద్రంలో ఉన్నటువంటి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కానీ ప్రభుత్వాలు ఎన్నికల ముందు రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను విస్మరించి ఎన్నికల ముందు రైతులను వెన్నెముకగా భావించి రైతుల అన్ని విధాలా మేము ఆదుకుంటామని చెప్పినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల్ని మర్చిపోయిన విధానం మనం చూస్తున్నాం. ఇప్పటికే వివిధ తుఫాన్ల కారణంగా రైతులు కన్నీటి పర్వతమై మాకు అప్పులు మిగిలిన తప్ప రైతుకు మిగిలింది ఏమి లేదని చెప్పేసి రైతులు కంట కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. అయినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రైతుల గురించి పట్టింపు అనేది రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఏదో అరకోర అవసరాల నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీబాబా 3 దఫాలుగా వేస్తున్నారు. వెనకల ముందు ఇచ్చినటువంటి వాగ్దానంలో ఒకేసారి 20,000 రూపాయలు రైతాంగానికి మేము ఇస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం 3 దఫాలుగా ఇస్తామని చెప్పి మాట మార్చింది. వివిధ రూపాల్లో ఉన్నటువంటి మరి రైతులకి మరి సబ్సిడీగా ఉన్నటువంటి మరి రుణాలు ఇవ్వటం కానీ, రైతాంగ పరికరాలకు సంబంధించినటువంటి పరికరాలు అందించడంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మర్చిపోయింది. ఇదివరకు మరి ట్రాక్టర్లకు సంబంధించినటువంటి గొరిచెట్టు కానీ, పట్లార్లు కానీ, వీల్స్లు కానీ సంబంధించినటువంటి మెటీరియల్ని రైతులకి సబ్సిడీ మీద ఇచ్చేటువంటి గతంలో ఆ సబ్సిడీ పరికరాలని మర్చిపోయింది. అట్లాగే రైతులకు ఇస్తున్నటువంటి మరి కోఆపరేటివ్ సొసైటీ ద్వారా ఇస్తున్నటువంటి రుణాలను కూడా పక్కన పెట్టి ఎక్కడ అరకొరగా ఇస్తున్నటువంటి రుణాలు ఇస్తున్న కొన్ని కొన్ని చోట్ల కానీ పూర్తిగా ఇవ్వట్లేదు. ఏ అయితే మొన్న తుఫానికి నష్టపోయిన రైతులను ఆదుకుంటామని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇంతవరకు రైతాంగాన్ని ఆదుకోలేదు. ఆ రైతాంగ నష్టపరిహారాలను కూడా ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వలేదని చెప్పేసి ఈ జరిగేటటువంటి రైతులు మరి క్షేమంగా ఉంటేనే రైతు కూలీలు కూడా క్షేమంగా ఉంటారు. రైతుల యొక్క బాగోగులు ఉంటేనే రైతు కూలీ కూడా క్షేమంగా ఉంటాడు. దాన్ని భావించి రైతు మరి ఈ చేసినటువంటి రైతు సంఘం చేసినటువంటి కార్యక్రమాలకి, పార్టీ చేసినటువంటి కార్యక్రమాలకి పూర్తిగా వ్యవసాయ కార్మిక సంఘం పూర్తి మద్దతు తెలియజేస్తూ ఆ యొక్క కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా ఉంటామని తెలియజేసుకుంటూ కార్యక్రమాల యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క చేస్తున్న విధానాల మీద చేసే కార్యక్రమాలకి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2022 కల్లా భారతదేశంలో రైతులని రెట్టింపు ఆదాయంతో సుఖ సంతోషాలతో తొలతూగేలాగా చేస్తానని చెప్పి మోసపుచ్చాడు. ఆ మోసం వాళ్ళ కుట్ర. 15 లక్షలు 15 లక్షలు ప్రతి అకౌంట్కి వేస్తా అన్నాడు. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు. ఇత్యాది అంశాలన్నీ మోసం చేస్తుంటే కూడా పదే పదే వాళ్ళని గెలిపిస్తూ వాళ్లే పవిత్రులుగా ప్రచారం చేస్తున్న మీడియా మిత్రులారా, మీరు కూడా కొంచెం ఆలోచించండి. ఆ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలను మీరు ప్రజలకి తెలియజెప్పేదంటూ మీరే ముందుంటారు. ఆ ఉండే క్రమంలో ఆ కూటమి ప్రభుత్వం చేస్తే దగా వ్యవహారాలన్నింటినీ కూడా ప్రజలకు చెప్పడం మూలంగా ప్రజలను చైతన్యం చేయాల్సిన బాధ్యత వామపక్షాలతో పాటు మీడియా మిత్రుల మీద కూడా ఉంది. Save the soil, save the agriculture, ఇది ఒకటే. కాపాడండి వ్యవసాయాన్ని, భూమిని రక్షించుకోండి. ఇది భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇచ్చే నినాదంగా ప్రచారం కావాలి. వ్యవసాయాన్ని రక్షించుకుందాం, రైతును బతికించుకుందాం. వ్యవసాయ రక్షణ, రైతు రక్షణ రెండు కూడా అమలు జరిపేదాకా ఎడతెగని ఉద్యమాలకై మీ సహకారంతో ముందుకు పోదామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కలిగించిన మిత్రులందరికీ ధన్యవాదాలు.